అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు మాసాల్లో మాఘమాసానికి ప్రత్యేక స్థానముంది. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత వచ్చే నెల కాబట్టి ఈ మాసానికి ఓ ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా రథ సప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి వంటి పర్వదినాలు ఈ నెలలోనే ఉన్నాయి. అందుకే ఈ నెలకు ప్రత్యేకత ఉంది. ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ పర్వదినం వస్తోంది. ఈ రోజున దేవతలు గంగానదిలో స్నానమాచరించేందుకు భూమిపైకి వస్తారని నమ్ముతారు. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణిమ అని అంటారు. ఈ నెల ఫిబ్రవరి పన్నెండవ తేదీన మాఘ పౌర్ణమి వచ్చింది. మమామాసంలో వచ్చే మాఘ పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద కలుగుతుంది. మాఘపౌర్ణమి రోజున ఎలాంటి విధివిధానాలు పాటించాలి? లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. అయితే ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకుంటే గుమ్మం ముందుకొచ్చిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. అష్టైశ్వర్యాలను మీ ఇంటికి తీసుకొస్తుంది. సుగంధ పరిమళాలతో కూడిన బిర్యానీ ఆకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి పౌర్ణమి రోజున మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకులు ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఒక బిర్యానీ ఆకును ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఈ మాఘ పౌర్ణమి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ వెంటనే పరిష్కారం అవ్వాలంటే పౌర్ణమి రోజున నువ్వులను దానం చేయండి. మరీ ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు ఖచ్చితంగా నువ్వులు తినాలి. పౌర్ణమి రోజున నువ్వులు తింటే తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి నాడు కనకధార స్తోత్రం చదివితే అపారమైన సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఈ శక్తివంతమైన మాఘ పౌర్ణమి పార్వతీదేవికి చాలా ఇష్టమైన రోజుని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి పార్వతీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తమలపాకు మీద పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఓం శ్రీ గౌరీదేవియే నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి గౌరీదేవికి హారతి ఇచ్చి బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పించండి. పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విపరీతమైన సంపద మీ కుటుంబానికి సిద్ధిస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఈ మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని స్మరించుకుంటూ ఎవరికైనా గోరింటాకును దానం చేయండి. ఆశీర్వాదంతో మీ వివాహ ప్రయత్నాలు విజయవంతమై తొందరలోనే మంచి సంబంధం కుదురుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి రెండు పసుపు కొమ్ములను తీసుకుని మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. మీ మనసులో ఉన్న కోరికల త్వరగా నెరవేరుతాయి. అలాగే ఆర్థికపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా శక్తివంతమైన నివారణలలో ఒకటి. రాళ్ల ఉప్పుకు దైవశక్తి ఉంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున కొంచెం రాళ్ల ఉప్పును తీసుకుని దాన్ని ఒక పేపర్లో మడత పెట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అలాగే ఈ పవిత్రమైన మాఘమాసంలో పుణ్యనదుల స్నానాలకు అంతే విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున పుణ్యనదులలో స్నానం చేస్తే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. నదుల్లో స్నానం చేయడం కుదరని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. అలాగే నరదృష్టి సమస్యలతో బాధపడేవారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక కరక్కాయను వేసుకుని స్నానం చేస్తే దిష్టి దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి తీవ్ర పేదరికంతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. తాబేలుని విష్ణు రూపంగా భావిస్తారు కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజగదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. పూజగదిలో తాబేలు విగ్రహముంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మాఘపూర్ణిమ రోజున ఎవరినీ దూషించకూడదు. ఎవరిపైన కోపం చూపించకూడదు. చెడు మాటలు మాట్లాడకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని, మీ ఇంటి సంపద నశించిపోతుందని నమ్మకం. అలాగే మాఘ పౌర్ణమి రోజున గోర్లు కత్తిరించకూడదు. ఈ మాఘ పూర్ణిమ రోజున నల్లని వస్త్రాలను ధరించకూడదు. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో దురదృష్టం పడుతుంది. మాఘపూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఈరోజు నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్లి గురుగ్రహానికి నమస్కారం చేసి పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. మాఘ పౌర్ణమి రోజున ఇలా చేయడం ద్వారా జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.